Hello friends, welcome back to our channel. French company Naval Group air independent propulsion వ్యవస్థకు సంబంధించిన ప్రతిపాదన అభ్యర్థనలో పేర్కొన్న షరతుల కారణంగా భారత నావికా దళం కోసం 6 సాంప్రదాయ జలాంతర్గాములను దేశీయంగా నిర్మించాల్సిన కేంద్ర ప్రాజెక్ట్ P75Iలో పాల్గొనలేమని మంగళవారం తెలిపింది. ఇది భారతదేశానికి ప్రధాని మోదీ ఫ్రాన్స్లో పర్యటించనున్న క్రమంలో నావల్ గ్రూప్ నుంచి ఈ ప్రకటన రావడం చర్చనీయాంశంగా మారింది. ఫ్రాన్స్ అధ్యక్షుడిగా రెండోసారి ఎన్నికైన ఇమాన్యుయల్ మాక్రాన్ ప్రధాని మోదీని కలవనున్నారు. AIP system అనేది కన్వెన్షనల్ సబ్మెరైన్ను నీటిలో ఎక్కువ సమయం ఉంచడంతో పాటు అత్యధిక వేగంగా ప్రయాణించేందుకు దోహదపడుతోంది. లార్సన్ అండ్ ట్రూబో అనే ప్రైవేట్ కంపెనీ ప్రభుత్వ సంస్థ మజగావ్ డాక్స్ లిమిటెడ్కు P751 project కోసం గతేడాది జూన్లో ఎంపిక చేసింది కేంద్ర రక్షణ శాఖ. ఈ రెండు భారత సంస్థలు విదేశీ కంపెనీలైన ThyssenKrupp Marine Systems, Navantia, Naval Group, Daewoo, Rosoboronexport మొదలైన వ్యూహాత్మక భాగస్వామ్యం కుదుర్చుకున్నాయి. కేంద్ర ప్రభుత్వం అప్పగించిన 43,000 కోట్ల విలువైన ఈ ప్రాజెక్టు కోసం భారతీయ కంపెనీలు Larsen and Toubro, Mazagon Docks Limited పనిచేస్తూ ఉన్నాయి. ఈ రెండు భాగస్వామ్య కంపెనీలు ఆర్ఎఫ్లో పెట్టిన పలు షరతుల కారణంగా తాము ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకుంటున్నట్లు Naval Group India country and managing director Laurent Weede తెలిపారు. తాము ఆశించిన విధంగా ఈ రెండు భాగస్వామ్యాల నుంచి స్పందన రాలేదని తెలిపారు. కాగా ఆత్మనిర్భర్ భారత్ సూత్రాలతో ఇండియన్ నేవీకి చెందిన P751 ప్రాజెక్టులో భాగస్వామి అయ్యేందుకు తమకు ఎలాంటి అభ్యంతరం లేదని, కానీ కొన్ని షరతుల కారణంగా ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకుంటున్నట్లు తెలిపారు. అయితే భారత ప్రభుత్వం, భారతీయ నేవీ, ఇతర సంస్థలతో పనిచేసేందుకు తాము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పుకొచ్చారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.